ఈమె నాగమ్మ, వీరి భర్త రామకృష్ణారెడ్డి. మా పక్క గ్రామం ఐరాల మండలం మిట్టూరు పంచాయతీ మిట్టూరు గ్రామం. గత కొన్ని నెలలుగా మా గ్రామస్తులు ఎవరు కనిపించినా కానీ కొడుకులు నన్ను చూసుకోవడం లేదు అని చెప్పడము, ఈమె స్వయంగా కాణిపాక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా వారిపైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఎన్ని చేసినా కానీ ఆమె సమస్యకి పరిష్కారం దొరకలేదు. గత నాలుగు రోజులకు ముందు తనకున్న వస్తువుల్ని కొన్ని తీసుకొని అక్కడ కొడుకులన్నీ కూడా నిర్దాక్షిణ్యంగా కొడుకు అనే వ్యక్తి నన్ను కొడుతున్నాడు, ఇంక నేను అక్కడ ఉండలేను అని మా గ్రామానికి వచ్చి ఇక్కడ మా గ్రామస్తులందరి సమక్షంలో నన్ను ఎక్కడైనా ఆశ్రమంలో చేర్పించండి అని ఆమె కన్నీరు పెట్టుకుంటూ విన్నవించడం జరిగింది. ఆ సందర్భంలో అమ్మఒడి అంటే ఆశ్రమం అంటే జిల్లాలో ఎక్కడ గుర్తొచ్చేది అమ్మఒడి పేరే కాబట్టి ఆ విధంగా సేవలు అందిస్తున్న అమ్మఒడి ఆశ్రమ నిర్వాహకులకి మేము ఫోన్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేయగా పద్మనాభ నాయుడు గారు ఈరోజు స్వయంగా మా గ్రామానికి రావడం, మా అందరి సమక్షంలో విచారించి ఈమె పరిస్థితిని కనుగొని వారి ఆశ్రమంలో ఈమెని తీసుకొని పోవడానికి సంసిద్ధులైనారు. వారికి మా గ్రామస్తులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలా పుణ్య కార్యక్రమాలు ఎన్నో చేస్తున్న పద్మనాయుడు నాయుడు గారి ఆధ్వర్యంలో వారి బృందము, వారి స్టాఫ్ కూడా అందరికి కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము.